రాష్ట్రంలో ప్రజాప్రతినిధుల మీద పెండింగ్ కేసులు అడ్డగోలుగా ఉన్నాయట. అంటే ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద, సీఎం మీద, ప్రతి ఒక్కరి మీద కూడా అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. ఒక్కటి రెండు కేసులు కాదు, ఒక్కొక్కరి మీద 100 కేసులు. మరి ఇన్నిగానం కేసులు ఎట్లా అవుతున్నాయి? మరి ప్రజాప్రతినిధులే ఇన్ని దోపిడీలకు పాల్పడతా ఉన్నారా? మరి ఇన్ని క్రైమ్ కేసులు కూడా ఉన్నాయట. మరి ఏమేం కేసులు ఉన్నాయో ఏమున్నాయో కానీ వాస్తవానికైతే ప్రజాప్రతినిధుల మీద అడ్డగోలు కేసులు ఉన్నాయి. మరి మంచి చేసేటోళ్ళకి ఇన్ని కేసులు ఎందుకు అవుతాయా? మంచి చేయకపోయినా అయితే మంచి చేసేటోళ్ళు కూడా అవుతాయా? మొత్తానికైతే కేసులు అయితే అయినాయి. సరే, అందరి మీద కేసులు ఉన్నాయి అందాం. ఇక ప్రజాప్రతినిధులపైన పెండింగ్ కేసులు 290 కేసులు ఉన్నాయట మొత్తానికి. జాబితాలో సీఎం మొదలు ఎంపీలు, ఎమ్మెల్యేలు. ఇక ఈ ప్రజాప్రతినిధుల జాబితాలో ఎవరెవరు ఉన్నారంటే సీఎం ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వీళ్ళందరి మీద కూడా కేసులు ఉన్నాయి, అడ్డగోలు కేసులు, మామూలు కేసులు కాదు. హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యే పైనే ఈ రకంగా 210కి పైగా కేసులు ఉన్నాయట. హైదరాబాద్లోని ఎమ్మెల్యేల పైననే, హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పైననే 200 పైన పైబడే కేసులు ఉన్నాయట. సైఫాబాద్ పిఎస్లో అత్యధికంగా 89 నమోదైనాయి. అత్యధికంగా రాజాసింగ్ పైనే, ఆ తర్వాత స్థానంలో అక్బరుద్దీన్ ఓవైసీ ఉన్నాడు. అత్యధికంగా వచ్చేసి రాజాసింగ్ పైన ఉన్నాయట. ఆ తర్వాత నెంబర్ 2గా ఓవైసీ ఉన్నాడట, అక్బరుద్దీన్ ఓవైసీ. వీళ్ళ మీద అడ్డగోలు కేసులు ఉన్నాయి. ఇక రాజాసింగ్ ఫోటో, అక్బరుద్దీన్ ఫోటో ఇద్దరి కూడా వేసిర్రు. రాజస్థాన్ రాష్ట్రానికి చెందినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేల పైన ప్రస్తుతం 290 కేసులు పెండింగ్లో ఉన్నట్లు కూడా పోలీసు శాఖ రికార్డులు చెబుతున్నాయి. ఇందులో సీఎం మొదలు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల వరకు కూడా ఉన్నారు. హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేలపైనే 210కి పైగా కేసులు ఉండగా, అందులోనూ హైదరాబాద్ సెషన్స్ జడ్జి యూనిట్లోనే 201 కేసులు పెండింగ్లో ఉండటం గమనార్హం. ఇందులో 24 కేసులు నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసినవి కాగా, 16 కేసులు ఎగ్జామినేషన్లో ఉన్నాయి, 20 డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి. ఇకపోతే విచారణ సమయంలో అత్యధిక కేసుల్లో వాయిదాలు తీసుకుండటం వల్లే ఈ కేసులు కూడా పెండింగ్లో ఉండిపోతున్నాయని న్యాయవాదులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా నమోదవుతున్నటువంటి కేసుల్లో రాజకీయపరమైనవే ఎక్కువగా ఉంటున్నాయని కూడా చెబుతున్నారు. మరోవైపు ఇందులో క్రిమినల్ కేసులతో పాటు సిబిఐ, ఏసీబీ కేసులు కూడా ఉండడం గమనార్హం. ఎక్కువ ఇందులో క్రిమినల్ కేసులు ఉన్నాయట. ఇందులో ముఖ్యంగా రాజకీయ నాయకుల రాజకీయపరమైనటువంటి కేసులే అత్యధికంగా ఉన్నాయట. ఈ కేసులల్లో రాష్ట్రంలో ఎమ్మెల్యేల పైన, ఎంపీల పైన, ఆ సీఎం మీద ఉన్నటువంటి కేసుల్లో రాజకీయపరమైనటువంటి కేసులు, అందులో క్రిమినల్ కేసులు, అందులో ఏసీబీ కేసులు, ఇంకా పోతే సిబిఐ కేసులు, ఇలా అనేకమైనటువంటి కేసులతోని వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళంతా నిండిపోయారు. సైఫాబాద్ పిఎస్లోనే 89 కేసులు ఉన్నాయట. సైఫాబాద్ పిఎస్లోనే ఒక సైఫాబాద్ పిఎస్లోనే 89 కేసులు ఉన్నాయట. ఎంత దుర్మార్గం పనులా? మళ్ళీ ఏ రకంగా వచ్చినాయి? వీళ్ళు మంచి చేయబోతే అన్యాయం చేసిన కేసులా, లేదంటే వీళ్ళ మీద బురద జల్లే కేసులా? మరి వీళ్ళు అన్యాయం చేయబోతే ఏ రకమైనటువంటి కేసులు? రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క సైఫాబాద్ పిఎస్లోనే ఎమ్మెల్యేల పైన అత్యధికంగా కేసులు ఉన్నాయట.